హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. అందరికైతే హ్యాపీ సంక్రాంతి అండి. సంక్రాంతి రోజు అయితే నేను మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అందుకని చెప్పేసి వ్లాగ్ అనేది తీయలేదు. ఇంకా కనుమ రోజు అయితే ఇంకా వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చేసారు. ఇంకా వాళ్ళ కోసం అయితే స్పెషల్స్ అయితే చేస్తున్నాము. మేమైతే సంక్రాంతి రోజు అయితే నాన్ వెజ్ తినమండి. కనుమ రోజు అయితే నాన్ వెజ్ చేసుకుంటామన్నమాట. సంక్రాంతికి అయితే పెద్దలకి వాళ్ళకి పెట్టుకుంటాం కదా, పొంగల్ అవే పెట్టుకుంటాము మా సైడ్ అయితే. ఇంకా నాన్ వెజ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి కనుమ రోజుకైతే. అల్లం వెల్లుల్లి కొంచెం సాల్ట్ వేసి మటన్ అయితే విజిల్స్ అయితే పెట్టేస్తున్నానండి. ఒక ఐదారు విజిల్స్ అయితే పెట్టేసుకుంటే మటన్ చక్కగా కుక్ అయిపోతుంది. ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ అను సాల్ట్ వేసేసుకొని ఇలా కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అది పక్కకు దించేసుకొని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం షాజీరా, బిర్యానీ ఆకు, కొంచెం చెక్క అవన్నీ కూడా ఆయిల్లో వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలన్నమాట. అది కొంచెం వేగినాకైతే ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసేసుకొని అవి కూడా వేసుకొని మంచి దోరగా వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలని. మటన్ని కుక్కర్లో ఉడికించుకొని ఇలా గిన్నెలో వండుకుంటేనే బాగుంటుందండి. అంతా కుక్కర్లోనే వేసేసి వండేస్తే మెత్తగా అయిపోతుందనమాట. ఇట్లా ఉల్లిగడ్డ వేగినాకైతే ఇంకా టమాటాలు అయితే పేస్ట్ చేసి వేసుకున్నానండి. ఇలా పేస్ట్ వేయడం వల్ల గ్రేవీగా వస్తుందని చెప్పేసి ఇంకా దీంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసేసుకుంటున్నానండి టేస్ట్కి సరిపడా. కారం కూడా వేసేసుకోవాలన్నమాట. ఇంకా టమాటా ఉల్లిగడ్డ మగ్గినాక ఇంకా మసాలాలన్నీ ఒక్కసారి మొత్తం వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అడుగంటకుండా అయితే బాగా కలుపుకొని మంచిగా నూనెలోనే ఇవన్నీ మగ్గిపోవాలి. ఇంక ఇలా మగ్గినాకైతే ఉడికించుకున్న మటను దాంట్లో ఉన్న వాటర్తో సహా వేసేసుకోవాలండి. ఈ ఇట్లా అంతా వేసేసుకున్నాకైతే వాటర్ అయితే ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే నేను వీటి కాంబినేషన్ అయితే గారెలు అయితే చేస్తాను అనమాట. అందుకని చెప్పేసి కొంచెం వాటర్ కూడా వేసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలన్నమాట మూత పెట్టేసి. ఎందుకంటే ఆల్రెడీ మనం కుక్కర్లో పెట్టి ఉడికించిన మటనే కాబట్టి మా మరిగితే గ్రేవీలాగా వస్తే సరిపోతుందనమాట. మటన్ ఏం ఉడకాల్సినంత పని లేదు. చక్కగా ఇలా ఉడికేటప్పుడు అయితే ఇంకా చెక్క, లవంగాల పొడి, ధనియాల పొడి అవన్నీ కూడా ఉంటాయి కదా మసాలా, అదంతా కూడా వేసేసుకొని కలిపేసుకొని ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకుంటే చక్కగా మటన్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. గారెల్లోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఇంకా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అది పక్కకు పెట్టేసుకొని దీంట్లోకి అయితే ఒక గిన్నె అయితే పెట్టేసుకొని బగారా రైస్ అయితే చేస్తున్నానండి. దాంట్లో కావాల్సినంత ఆయిల్, నెయ్యి అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా బిర్యానీ మసాలా అవంతా కూడా వేసుకొని ముందుగా అయితే నెయ్యిలో వేయించుకుంటే మంచిగా ఉంటుంది. ఇంకా ఆనియన్స్ అయితే ఇలా పొడవుగా కట్ చేసుకున్నానండి, ఉల్లిపాయలు అవి కూడా వేసేసుకొని వేయించుకున్నాక పచ్చిమిరపకాయలు పేస్ట్ అయితే వేసానండి. ఎందుకంటే మా పిల్లలు కొంచెం చిన్న పిల్లలు అనమాట, వాళ్ళు ముక్కలు ఉంటే తినరు పచ్చిమిరపకాయలు, అందుకని పేస్ట్ చేసి వేసేసాను. మన ఆప్షనల్ అన్నమాట, పీసెస్లా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. అవి కొంచెం వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మంచిగా వేయించుకోవాలన్నమాట, దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు. ఇంకా అలానే జీడిపప్పు, కొంచెం పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. పుదీనా కొత్తిమీర తొందరగానే మగ్గిపోతుంది. ఇలా మసాలా అంతా రెడీ చేసుకుంటే చాలా సింపుల్ అండి ఈ బగారా రైస్ చేయడం అయితే. ఇంకా ఇదంతా కూడా మగ్గించుకున్నాకైతే రైస్కి సరిపడా వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. నేనైతే ఒక గిన్నె రైస్కి అయితే తీసుకున్నాను అనమాట. కేజీ కేజీ అండ్ హాఫ్ ఉంటుంది. గిన్నెతో కొలత పెట్టుకొని దానికి సరిపడా వాటర్ అయితే గిన్నెకి వచ్చిందనమాట. ఒకటిన్నర గిన్నె అయితే వాటర్ వేసుకొని ఇలా మంచిగా ఉప్పు వేసుకొని మరిగించేసుకున్నాను. ఇంకా రైస్ అయితే ముందుగా నానబెట్టుకున్నానండి. ఇంకా రైస్ని కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకున్నాను. బాస్మతి రైస్ కాబట్టి ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతుంది. ఇంక ఇలాగైతే రైస్ మొత్తం కూడా వేసేసుకొని ఇంకా రైస్ అంతా కూడా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుంటే బగారా రైస్ అనేది తొందరగా అయిపోతుంది అనమాట మూత పెట్టడం వల్ల. ఇంకా ఈ రైస్ కూడా ఊరిక కలుపుతూ ఉండకూడదండి, ఎందుకంటే బాస్మతి రైస్ కాబట్టి మనం ఊరిక గరిట పెట్టి కలుపుతూ ఉంటే ఇంకా రైస్ అంతా కూడా మెత్తగా అయిపోతుంది. దీనికి ఎంతసేపటికైనా వాటర్ కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఒక్కసారి రెండు సార్లు అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇంక ఇలా రైస్ అయితే ఒకసారి అయితే మొత్తం కలుపుకోవాలి. కింద మీద అంతా కూడా కలిపేసుకుంటే ఇంకా మొత్తం మగ్గిపోతుంది అనమాట. ఎందుకంటే చిన్న స్టవ్స్ కదండి ఇవి, పెద్ద స్టవ్స్ మీద మంట చుట్టూ తగులుతుంది కాబట్టి సరిపోతుంది, పెద్ద గిన్నె కాబట్టి. ఇంక ఇలా అయితే బగారా రైస్ కూడా రెడీ చేసేసుకొని పక్కకు పెట్టుకొని ఇంకా గారెలు కూడా వేసేసుకుంటున్నాను అనమాట. గారెలు అయితే భలే వచ్చినాయి అండి, మంచి కలర్ అయితే వచ్చినాయి అనమాట. ఇంకా ఈరోజు స్పెషల్స్ అయితే కనుమ రోజు స్పెషల్స్ అనమాట ఇవి వచ్చేసి మా ఇంట్లో అన్నీ కూడా తీసుకొచ్చేసి హాల్లో అయితే పెట్టేసుకున్నామండి. అందరం కూడా కింద కూర్చొని తిన్నామని డిసైడ్ అయిపోయామట. Bagara rice, chicken fry, chicken curry, mutton curry, గారెలు ఇవైతే కనుమ రోజు స్పెషల్ అండి మా ఇంట్లో. ఇంకా మా వదిన వాళ్ళు, వాళ్ళ పిల్లలు ఇంకా అందరూ వచ్చారనమాట. ఇంకా అందరం అయితే అలా అందరం కలిసి కూర్చొని తినడం అంటే మాకు ఇష్టం అనమాట. ఇంకా అన్నీ అయితే పెట్టుకొని అందరం అయితే ఇట్లా కలిసి తింటున్నామండి. ఇంకా మా వాడికైతే ఇంక మా పెద్దమ్మ అయితే తినిపిస్తుంది అనమాట. కైట్స్ ఎగరేసాడు కదా, ఇంకా దాంట్లోనే ఉన్నాడు, తినాలి అనే ధ్యాస అయితే లేదు వాడికి. కైట్స్ ఎగరేయాలి అన్న ఆనందంలోనే తింటేనే వేయొచ్చు అని చెప్పేసరికి ఇంకా తింటున్నాడు. ఇంకా అందరం కూడా లంచ్ చేసేసుకొని ఇంకా టెర్రస్ పైకి అయితే వచ్చేసాము. ఇంకా అందరం కలిసి అయితే ఇలా కైట్స్ అయితే ఎగరేస్తున్నారు పిల్లలు, మా వారంతా కూడా. మేము ఇంకా మా పాప అన్ని అందిస్తూ ఆడుకుంటూ ఉంది తను కూడా. ఇంకా మా ఇంట్లో అయితే కనుమ పండగ అయితే ఇలా అయిందనమాట. సంక్రాంతి పండగ కూడా చాలా బాగా అయితే జరుపుకున్నామండి ఈసారి. ఫ్యామిలీతో అయితే ఇలా సరదాగా గడిచిపోయిందండి. అందరం కలిసి ఇలా ఫెస్టివల్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు అయితే thank you so much అండి.